అందరికీ నమస్కారం. ఈరోజు మనం సీతారాముల కళ్యాణం పాటను నేర్చుకుందామండి. ముందుగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. సీతారాముల కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. చూచువారలకు చూడముచ్చటట, పుణ్యపురుషులకు ధన్యభాగ్యమట. చూచువారలకు చూడముచ్చటట, పుణ్యపురుషులకు ధన్యభాగ్యమట. భక్తియుక్తులకు ముక్తి ప్రదమట, భక్తియుక్తులకు ముక్తి ప్రథమట. సురులను మునులను చూడవత్తురట కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. దుర్జన కోటిని దర్పమడంచగా, సజ్జన కోటిని సంరక్షింపగా. దుర్జన కోటిని దర్పమడంచగా, సజ్జన కోటిని సంరక్షింపగా. దారుని శాంతిని స్థాపన చేయగా, దారుని శాంతిని స్థాపన చేయగా. నరుడై పుట్టిన పురుషోత్తముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. దశరథ రాజు సుతుడై వెలసి కౌశికు యాగము రక్షణ చేసి, దశరథ రాజు సుతుడై వెలసి కౌశిక యాగము రక్షణ చేసి, జనకుని సభలో హరువిలు విరచి, జనకుని సభలో హరువిలు విరచి జానకి మనసును గెలిచిన రాముని కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి, బొట్టును పెట్టి, మణిబాసికమును నుదుటన కట్టి, నుదుటన కట్టి. సిరి కళ్యాణపు బొట్టును పెట్టి మణిబాసికమును నుదుటన కట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పారాణిని పాదాలకు పెట్టి, పెళ్ళి కూతుర వెలసిన సీత కళ్యాణము చూతమురారండి, శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. సంపంగి నూనెను కురులను దువ్వి, కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము దీర్చి. సంపంగి నూనెను కురులను దువ్వి, కురులను దువ్వి, సొంపుగ కస్తూరి నామము దీర్చి, నామము దీర్చి. చెంప జవ్వాజి చుక్కను పెట్టి, చెంపజువ్వాజి చుక్కను పెట్టి పెళ్ళి కొడకై వెలసిన రాముని కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. జానకి దోసిట కెంపుల ప్రోవై, జానకి దోసిట కెంపుల ప్రోవై, కెంపుల ప్రోవై, రాముని దోసిట నీలపు రాసై, నీలపు రాసై, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, ఆణి ముత్యములు తలంబ్రాలుగా, శిరముల మెరిసిన సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ఆనందమానందమాయెను మా సీతమ్మ పెళ్లి కూతురాయెను. ఆనందమానందమాయెను మా రామయ్య పెళ్లి కొడుకాయెను. ఆనందమానందమాయెను మా సీతమ్మ పెళ్లి కూతురాయెను. ఆనందమానందమాయెను మా రామయ్య పెళ్లి కొడుకాయెను. కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. శ్రీ సీతారాముల కళ్యాణము చూతమురారండి. ధన్యవాదములు. మరొక మంచి పాటతోటి మనం మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.